గారికి, అదేవిధంగా మరొక్కసారి కార్యకర్తలకు అండగా ఉన్నందుకు చెప్పినందుకు ప్రభాకర్ చౌదరి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యాభై డివిజన్లు నాలుగు పంచాయతీల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఈనాటి వరకు కూడా ఎంతో నారా లోకేష్ పిలుపు మేరకు, చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు, వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి ఆదేశాల మేరకు మనమంతా నడం బిగించి కార్యకర్తలు మనమంతా పనిచేసి మళ్ళీ చంద్రబాబును సీఎం చేసుకోవాలా, వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారిని ఎమ్మెల్యే చేసుకోవాలని చెప్పేసి ఆ నిదానంతో మనమంతా ముందుకు వెళ్ళి ఆ దిశలో ఏ ఏ అధికార పార్టీ అనంత వెంకటరామరెడ్డి గారు కావచ్చు, ఆ నాయకులు కావచ్చు, మన మీద ఎటువంటి ప్రెషర్లు పెట్టినా ప్రలోభాలు పెట్టినా దానికి ధీటుగా పనిచేసినాము. మరి అదంతా పక్కన పెడితే మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ యాభై డివిజన్లో యాభై అభ్యర్థులు రెండు వేల పంతొమ్మిదిలో కార్పొరేటర్ అభ్యర్థులుగా పనిచేస్తే మమ్మల్ని ఓడించేకి ఇప్పుడు దగ్గుబాటి వెనుక తిరుగుతున్న వ్యక్తులు పెట్టుకొని ఆయన పనిచేస్తా అంటే మా అందరికీ యాభై డివిజన్లో కూడా బాధ ఉంది. మరి నేను దళితుణ్ణి, నేను ముప్పై డివిజన్లో కండక్ట్ చేస్తే నన్ను ఓడించే దానికోసం మన మన పార్టీలోనే వేరే వ్యక్తులను నామినేషన్ చేయించి మరి నన్ను ఓడించే దిశగా పనిచేసిన వ్యక్తులు ఈరోజు ఆ డివిజన్లో చలామణి అవుతుంటే మేము చూసి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా మాకున్న ఆవేశాన్ని మరి ఆయన ముందు మేము చెప్పుకోవడం నిజమా కాదా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, ఈరోజు మేము పడుతున్న ఇబ్బందులు రెండు వేల పంతొమ్మిది నుంచి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఆయన ఆధ్వర్యంలో మేము ఈ రోజు అంతా పనిచేసి ఇన్ని కేసులు పెట్టించుకొని ఇరవై కేసులు పెట్టించుకొని రౌడీ షీటర్ ఓపెన్ చేయించుకొని ఏ నాడు కూడా పార్టీ కానీ పార్టీ నా లాయర్ ఏ విధంగా లేదు. ఈరోజు మాకు మరి ఎంతో వాళ్ళ ఇల్లు వదిలే గంజా కూడా పరిస్థితి లేదు. మరి ప్రభాకర్ చౌదరి ఎమ్మెల్యే అభ్యర్థి కొరకు, ఎంపీ అభ్యర్థి కొరకు వంతు దిశగా పనిచేస్తాము. మాలో ఉన్న మా ఒక కార్యకర్తగా మా యువ పనిచే తెలియజేస్తున్నాను. ఇవ్వని పరిస్థితిలో తమ్ముడు శివ చెప్పినట్లు ఖచ్చితంగా పనిచేసి అభ్యర్థిని కూడా మేము ఆలోచిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు చేసుకుంటున్నాను. Thank you, నమస్కారం.
వీరాంజనేయులు క్లుప్తంగా మాట్లాడు.